నమస్కారం, రామ కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీరాముణ్ణి వనవాసానికి కైక తొందర పెట్టుట, రాముడు కౌసల్యామాత మందిరమునకు చేరుట అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు కైకతో, అమ్మా, నీ ముందు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నేను అరణ్యమునకు వెళ్ళెదను. నేను తండ్రిగారు ఆడిన మాట యుక్తమా అయుక్తమా అని ఆలోచించను. భరతుడు వచ్చు వరకు నిరీక్షించను. నేను అరణ్యమునకు వెళ్ళెదను అని చెప్పగానే కైక పొంగిపోయెను. రామా, దూతలు భరతుణ్ణి తన తాతగారి ఇంటి నుండి తీసుకుని రావడానికి వెళ్తారు. నువ్వు మనసులో ఉత్సాహంగా అరణ్యమునకు వెళ్ళుటకు సిద్ధపడినావు. ఆలస్యం చేయుట తగదు. నువ్వు వెంటనే అరణ్యమునకు బయలుదేరుము. తండ్రిగారు నాకు స్వయంగా చెప్పలేదు అని బాధపడకు. నిన్ను పట్టాభిషేకమునకు సిద్ధం చేసి ఇప్పుడు అరణ్యమునకు వెళ్ళమని చెప్పుటకు సిగ్గుపడుచున్నాడు అని చెప్పగానే దశరథుడు చాలా బాధపడెను. కైక రాముణ్ణి ఇంక అరణ్యమునకు వెళ్ళుము వెళ్ళుము అని తొందర చేయుచుండెను. గాని రాముని మనసులో బాధ కలుగలేదు. ఏమాత్రం చలించకుండా ఈ విధంగా చెప్పెను. అమ్మా, నేను కేవలము ధనమే ప్రధానంగా బ్రతకను. అంతయు నా వశమునందే ఉండవలనని నేను కోరుకోను. నేను ఋషి వంటి వాడను. నాకు ధర్మమే ప్రధానము. అయినా అమ్మా, నా గుణములు నీకు తెలుసు. నువ్వు రాజుతో చెప్పవలసిన అవసరమేముంది? నువ్వు నన్ను శాసించవచ్చు కదా. నేను అంతఃపురమున ఉన్న కౌసల్యామాతకు సీతకు ఈ వార్త చెప్పి అరణ్యమునకు బయలుదేరుతాను. భరతుణ్ణి తండ్రిగారికి సేవ చేయుచు ధర్మముగా రాజ్యం పాలించినట్లు నువ్వు చూడవలను అని చెప్పి రాముడు దశరథుడికి కైకేయికి నమస్కరించి ప్రదక్షిణం చేసి అంతఃపురం నుండి బయటికి వచ్చెను. లక్ష్మణుడు అంతఃపుర ద్వారం వద్ద నిలిచి జరిగిన సంభాషణ వినెను. కోపంతో రగిలిపోయెను. రాముడు తన పట్టాభిషేకానికి ఏర్పాటు చేసిన సామగ్రి వైపు చూసి చెలింపక వాటికి ప్రదక్షిణం చేసి ముందుకు సాగెను. రాజ్యం పోయినను రాముడి శోభ ఏమాత్రం తగ్గలేదు. రాజ్యం వదిలి అరణ్యమునకు వెళ్తున్నాను అనే వార్త కౌసల్యాదేవికి చెప్పుటకు రాముడు కౌసల్యాదేవి భవనమునకు వెళ్ళెను. తన పట్టాభిషేకం భంగపడుట తల్లికి దుఃఖం కలిగించునని తెలిసిన రాముడు ఏమియూ చెలింపక ధైర్యముతో తల్లిని చేరెను. రాముని ముఖంలో వికాసం తగ్గలేదు. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.